ఈ చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గిపోవడం వల్ల ఈ మొక్కలకు రెండు రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి సెర్కోస్పోరా లీ లీఫ్ స్పాట్ అని, రెండు ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్ అని, ఈ విధంగా రెండు రకాల వ్యాధులు అయితే రావడం జరుగుతుంది. సో ఆ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే, సెర్కోస్పోరా లీఫ్ స్పాట్ అన్నప్పుడు ఆకులపైన గుండ్రటి మచ్చలు వచ్చి ఆకులు క్రమంగా చనిపోవడం జరుగుతుంది. సో ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్ వచ్చేసి సేమ్ అదేవిధంగా అంటే ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్దగా ఇట్లా ఆకులు ఎండిపోయినట్టు వచ్చి క్రమంగా కింది ఆకుల నుంచి అయితే ఇవి రావడం జరుగుతుంది. ఇవి వచ్చిన మొక్కలు కనుక చూసుకున్నట్లయితే ఆకులు అనేటివి రాలిపోయి ఉన్న కాయల పైన నల్లటి మచ్చలు ఏర్పడి అవి తొందరగా విచ్చుకునే అవకాశం.